అష్టమీ చంద్ర విభ్రాజ ధళికస్థల శోభిత. అయితే అష్టమీ చంద్ర విభ్రాజ అంటే అష్టమి నాటి చంద్రుడు వలె ఆమె ముఖం మీద ఉన్నటువంటి ఫాలభాగం, ఫాలభాగం అంటే ఇది నుదురు, నుదురు కనుబొమ్మల మీద నుదురు అనేది అమ్మవారిది ఫాలభాగం. అష్టమీ చంద్ర విభ్రాజ ధళికస్థల శోభిత, ధళికస్థల శోభిత అంటే అదే అర్థం. అది శోభిత అంటే మెరుపును సంతరించుకున్నది, శోభాయమానంగా ఉన్నది అని అర్థం. ధళికస్థల అంటే పాలభాగం. అష్టమీ చంద్ర విభ్రాజ అంటే మెరియుచున్నది, ఒప్పారుచున్నది అని అర్థం. అయితే అష్టమి నాటి చంద్రుడి వలె అమ్మవారి ఫాలభాగం మెరుస్తూ ఉంది అని అర్థం. ముఖచంద్ర కళంకాభ, ముఖములోని చంద్రును ముఖం మీద తిలుకం అనేది చంద్రుని యందు మచ్చవలే అమ్మవారి నుదుటి యొక్క ఫాలభాగమున మృగనాభి విశేషకన అంటే మృగము యొక్క నాభి యందు వచ్చినటువంటి కస్తూరి ద్వారా పెట్టుకున్నటువంటి తిలకము అని.